సిఐఐతో ప్రభుత్వ భాగస్వామ్య సదస్సు రెండు రోజుల పాటు ముగిసింది. టోటల్గా పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్ల పెట్టుబడులు వచ్చినాయని చంద్రబాబు ప్రకటించారు. దేశ విదేశాల నుంచి ఐదు వందల మంది విద్యార్థులు, అదే దేశ విద్యా విదేశాల నుంచి పారిశ్రామికవేత్తలు, మేధావులు, విదేశీ ప్రతినిధులు వచ్చారు. ఐదు వందల మంది విద్యార్థులను సెలెక్ట్ చేసి ఈ సిఐఐ సదస్సుకు ఆహ్వానించాం. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా వాళ్ళని మార్చాలన్నదే మా ఉద్దేశం. ఆస్పిరెంట్ ఇండస్ట్రీస్గా వాళ్ళని మార్చే అవకాశం ఉంది. ఆర్జీ ఆర్టీఐహెచ్ ద్వారా వినూత్న ఆవిష్కరణల్ని, ఆలోచనల్ని, స్టార్టప్లు పెంచాలన్నది ప్రభుత్వ లక్ష్యమని ప్రకటించారు. యువత, విద్యార్థుల ఆలోచనలకు ఇదో వేదిక కావాలన్నది మా ఉద్దేశం అన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేసి పరిశ్రమలు కేటాయిస్తున్నామని చెప్పారు. ప్రైవేటు, ప్రభుత్వ పారిశ్రామిక పార్కులను ఏర్పాటు చేస్తున్నాం. మెడ్టెక్ పార్కుల ప్లగ్ అండ్ ప్లే విధానంలో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ప్రోత్సహిస్తాం. వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ సెంటర్ కూడా అక్కడ ఏర్పాటు అవుతుంది. శ్రీ సిటీలో రెండు వందల నలభై యూనిట్లు ప్రస్తుతం, మరో నాలుగు వేల ఎకరాలు అందుబాటులోకి తెస్తున్నాం. ఒకటిన్నర లక్షల మందికి అక్కడ ఉద్యోగాలు కల్పించడంతో పాటు యాభై దేశాలకు చెందినటువంటి కంపెనీలు తేవాలన్నది మా లక్ష్యం. ఇది వినూత్నమైన పారిశ్రామిక అభివృద్ధి మోడల్ అని ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వం క్వాంటమ్ మిషన్ తీసుకొచ్చింది. క్వాంటమ్ వ్యాలీని ఏర్పాటు చేసి దాన్ని మనం అందిపుచ్చుకున్నాం. రెండు వేల ఇరవై ఆరు జనవరి క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటు అవుతుంది. క్వాంటమ్ కంప్యూటర్ల తయారీకి కూడా పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చారు. ఈ స్థాయిలో పెట్టుబడులు తీసుకొచ్చిన మంత్రుల, అధికారులను అభినందిస్తున్నా. ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది ఇరవై నాలుగు బ్యాడ్ పీరియడ్. పరిశ్రమలు మూసేయించారు, ఏపీ నుంచి తరిమేశారు. విద్యుత్ పీపీఎల్ రద్దు చేసి ఏపీ బ్రాండ్ని దెబ్బతీశారు. ప్రపంచవ్యాప్తంగా దీని మీద నిరసన తెలియజేసే చేసిన పరిస్థితి. దీని మీద అనవసరంగా కరెంటు వాడుకోకుండా తొమ్మిది వేల కోట్లు చెల్లించాల్సిన దుస్థితి. వ్యవహారాలన్నింటి పద్దెనిమిది నెలల్లో సరిచేయగలిగాం. గ్రీన్ ఎనర్జీ లేకపోతే గూగుల్ డేటా సెంటర్ రాదు. ఎకోసిస్టమ్ తయారైంది కాబట్టే మరో నాలుగైదు డేటా సెంటర్ల ఏర్పాటుకు ముందుకు వచ్చారు. ఈజ్ నుంచి గేర్ మార్చి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వచ్చాం. సింగపూర్ను ఒప్పించి మళ్ళీ రాష్ట్రానికి తీసుకొచ్చాం. అమరావతిలో భాగస్వామి కాకపోయినా ఇతర ప్రాంతాల్లో కలిసి పనిచేసేలా ఒప్పించాం. బ్రాండ్ దెబ్బతింది. ఇరవై ఒక్క లక్షల కోట్ల పెట్టుబడులు పద్దెనిమిది నెలల్లో వచ్చినాయి. పదిహేడు లక్షల ఉద్యోగాలు కూడా వస్తాయి. పరిశ్రమలకు విశ్వాసం కల్పించాలని దే దేశంలో ఎక్కడా లేనట్టుగా ఎస్కో ఖాతాను ఏర్పాటు చేస్తున్నాం. దీనికి సావరిన్ పవర్ని ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. ఐదేళ్ల పాటు రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది. దీన్ని మళ్ళీ పునరుద్ధరించుకోవాలి. గుడ్ గవర్నెన్స్, డెవలప్మెంట్ మీద శ్రద్ధ పెడతామని ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాం. పదేళ్లలో ఒక ట్రిలియన్ డాలర్లు, కోటి మందికి ఉద్యోగాలు తీసుకురావడం లక్ష్యంగా పనిచేస్తున్నాం. శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు అభివృద్ధి కేంద్రీకరణ జరుగుతుంది. ఎంఎస్ఎంఈలు, పార్కులు, పోర్ట్లు, రైలు, రోడ్డు లాంటి ఇన్ఫ్రా అభివృద్ధి చేస్తున్నాం. East to west logistics develop చేయాలని నిర్ణయించామన్నటువంటి విషయాన్ని ప్రకటించారు.